సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. హిందూ దేవతలు స్వయంభువులుగా వెలిసిన పుణ్యక్షేత్రాలు మన భారతదేశంలో ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. అటువంటి క్షేత్రాలలో పెంచలకోన ఒకటి. దక్షిణాదిన ప్రముఖ వైష్ణవ క్షేత్రాల్లో ఒకటిగా విరాజిల్లుతోంది. చుట్టూ జలపాతాలు, దట్టమైన అడవి, ఎత్తైన కొండ కోనల్లో ప్రశాంతమైన వాతావరణంలో కొలువైన పెంచలకోన దేవస్థాన విశిష్టతను ఇవాళ మన వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు నగరం నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అడవులు, శేషాచలం అడవులు కలిసిపోయే ప్రాంతంలో దేదీప్యమానంగా విరాజిల్లుతోంది పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దివ్యక్షేత్రం. సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తున ఉన్న ఈ పెంచలకోన క్షేత్రం నిత్యం భక్తులతో శోభాయమానంగా వెలుగొందుతోంది. ఆలయ ప్రస్థానం గురించి పరిశీలిస్తే శ్రీహరి నరసింహునిగా మారి హిరణ్యకశ్యపుణ్ణి సంహరించి ఉగ్ర నరసింహుడయ్యాడు. ఆ మహోగ్ర రూపంలో స్వామి అలానే శేషాచలం అడవుల్లో సంచరిస్తుంటే ప్రజలతో పాటు దేవతలు కూడా భయభ్రాంతులకు గురయ్యారట. అయితే అప్పుడే స్వామివారికి చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి కనిపించిందట. అప్పుడు ఆమె ముగ్ధ మనోహరమైన సౌందర్యం స్వామివారిని శాంతింపపరిచింది అని చెప్తారు. అప్పుడే చెంచులక్ష్మి పెళ్లి చేసుకోవాలి అని భావించిన స్వామివారు చెంచురాజుకి కప్పం చెల్లించి మరీ ఆమెను పరిణయమాడాడట. అనంతరం ఆమెను కౌగిలించుకొని శిలగా స్థిరపడ్డాడు. ఆ శిల వెలిసిన ప్రాంతమే పెనుశిలకోన అయింది. కాలక్రమేణా అది కాస్త పెంచలకోనగా అవతరించింది. అయితే శ్రీహరి చెంచులక్ష్మి వివాహమాడాడని తెలుసుకున్న ఆయన సతి ఆదిలక్ష్మీదేవి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటి అవతల గట్టుకు వెళ్ళిపోయారని కథనం. దాంతో అక్కడ అమ్మవారికి ఆలయాన్ని నిర్మించారు. ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయానికి దగ్గరలో సంతానలక్ష్మి వటవృక్షం ఉంటుంది. పిల్లలు లేని వారు ఈ చెట్టుకు చీరకొంగుతో ఊయల కడితే సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. వైష్ణవ క్షేత్రాలలో పెద్దదైన పెంచలకోన క్షేత్రంలోని గర్భగుడి సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించి ఉంటారని భక్తుల వాదన. పూర్వం కణ్వ మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు చేశాడని, ఆయన ఆశ్రమం పక్కనే ఉన్న ఏరుని కన్వలేరుగా పిలిచేవారని, అది కాస్త కండలేరుగా మారిపోయిందని చరిత్ర కథనం. ఇక్కడకు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా స్వామివారి అనుగ్రహం పొందడానికి వస్తూ ఉంటారు. దట్టమైన అడవి ప్రాంతమైనా సరే భక్తులు బారలు తీసి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆలయ ప్రాంగణంలోనే రాత్రిపూట బస కూడా చేస్తూ ఉంటారు. దట్టమైన అడవి ప్రాంతమైనా సరే భక్తులు బారులు తీరి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆలయ ప్రాంగణంలోనే రాత్రిపూట బస కూడా చేస్తూ ఉంటారు. పెంచలకోన క్షేత్రంలో వేసవికాలం అంటే అంటే ఏప్రిల్ మే నెల మధ్యలో ప్రతి సంవత్సరం వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. తిరుపతి బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు ఇక్కడకు స్పెషల్ బస్సులు కూడా వేస్తూ ఉంటారు. పెంచలకోనలో మాతృదేవి విశ్వశాంతి ఆశ్రమం ప్రత్యేక ఆకర్షణ.
ఇక్కడ లలితా పరమేశ్వరి ఆలయం కూడా ఉంది. ప్రపంచంలో అరుదైన శ్రీచక్ర పీఠం ఇక్కడే ఉండటం అరుదైన విశేషం. ఇక్కడ విజయేశ్వరి దేవి ఆశ్రమం కూడా ఉంది. ఆమె ఇక్కడ ముప్పై సంవత్సరాలుగా తపస్సు చేస్తూ ఉన్నారని అంటారు. పెంచలకోన క్షేత్రంలో సప్త తీర్థాలు కొలువుతీరి ఉన్నాయి. కొండ మీద నుంచి దిగువన ఉన్న కోనను చేరుకునే వరకు ఏడు నీటి గుండాలు ప్రవహిస్తూ ఉంటాయి. ఈ గుండాల్లో స్నానమాచరిస్తే అన్ని దోషాలు పోయి పరిపూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. సాహసికులు పెంచలకోన క్షేత్రంలో ట్రెక్కింగ్ కూడా చేసి ఆనందించవచ్చు. పెంచలకోనలో ఉండడానికి అన్ని సత్రాలు కూడా ఉన్నాయి. భోజనాలు, టిఫిన్ల కోసం అయితే కాకా హోటళ్లు, తోపుడు బండ్లు ఆలయం బయట దర్శనమిస్తాయి. ఈ విధంగా తూర్పు కనుమల మధ్య పర్వత ప్రాంతంలో వెలిసిన స్వామిని కొండికాసుల వాడని కూడా పిలుస్తారు. మామూలు రోజుల్లో అయితే ఇక్కడ చీమ చిటుక్కుమన్నా వినిపిస్తుందేమో అన్నంత ప్రశాంతంగా ఉంటుంది. అయితే వేసవికాలం మాత్రం భక్తులు, పర్యాటకులతో కిక్కిరిసిపోతుంది. పెంచలకోన చేరుకోవడానికి రోడ్డు, వాయు, రైలు మార్గాల సౌకర్యం కూడా ఉన్నాయి. పెంచలకోనకు సుమారు వంద కిలోమీటర్ల దూరంలో తిరుపతి రేణిగుంట విమానాశ్రయం, ముప్పై ఒక కిలోమీటర్ల దూరంలో రాజంపేట రైల్వే స్టేషన్ ఉన్నాయి. నెల్లూరు నుంచి ప్రతి గంటకు ఒక బస్సు పెంచలకోన బయలుదేరుతుంది.